So hi అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను వీడియో పెడుతున్నాను. సో నేను వీడియో పెట్టేటప్పుడు వెనక ఎంత కష్టపడుతున్నా అనేది మీకు తెలుసా? ఇందులో వీడియోలో ఏముంది అని అని అంటున్నారు. ఒక్కసారి నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను వీడియో పెట్టా కదా, అందరికీ లేని బాధ నీకెందుకు ఒక్కడికి అంత నొప్పి? ఒక పని చేయరా బాబు, నువ్వేం చేస్తావంటే ఈ వీడియో కింద ఈ వీడియోలో ఏమీ లేదు అని ఒక మూడు వందల మంది లైక్స్ కొట్టించు, ఇక నేను డిలీట్ చేపిస్తా. నేనైతే ఈ ఛానల్ ఇంకా రన్ చేయను. నీకు దమ్ముంటే నా నేను చెప్పేది విను. నువ్వే కదా కామెంట్ పెట్టావు, ఇందులో ఏమీ లేదు, కంటెంట్ లేదు అనే మాట ఒక్క మూడు వందల మంది చేత నువ్వు లైకులు పెట్టించు, నేను ఈ ఛానల్ని డిలీట్ చేపిస్తా, ఓకేనా? ఇక నేను ఈ ఛానల్ని యూజ్ చేయను. నీకు దమ్ముంటే గనక నువ్వేం చేస్తావంటే ఆ పని చెయ్యి, ఒక్క మూడు వందల మంది చేత ఆ మాట మాట్లాడిచ్చు, ఏమీ లేదు ఇందులో డొల్లా, అసలు ఏం వీడియోస్ బాగాలేదు అని నువ్వు ఒక మూడు వందల చేత మంది చెప్పిస్తే నేను ఈ ఛానల్ని డిలీట్ చేసేస్తాను. అర్థమైందా? ఒక నేను నీలాంటి దాన్ని అనమాట. ఒకప్పుడు వీడియోలు చేస్తుంటే చాలా వంకలు పెట్టేదాన్ని. నీలో నీదే నీలాంటి నుంచి వచ్చిన దాన్ని కూడా నేను కూడా మామూలు పర్సన్నే. ఒక వీడియో పెడితే మస్తు కామెంట్స్ చదువుతా, నేను కూడా నీ లెక్కే చదువుతా, నవ్వుకుంటా, ఏంటిది ఏముంది అని నేను కూడా నవ్వుకున్న దాన్ని. అలాంటి దాన్నే ఇప్పుడు నేను కూడా వీడియోలు చేస్తే అందులో దిగితే తెలుస్తుంది ఒకడు వెనక ఎంత కష్టపడుతున్నాడు. ఇప్పుడు నీకు సిక్స్ మినిట్స్ వీడియో వస్తుందంటే దాని వెనక ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో నీకు తెలుసా? అసలు యూట్యూబ్ గురించి తెలుసా? అసలు నేను యూట్యూబ్ స్టా యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను తెలుసా? నీలాంటి వాళ్ళ కోసమే, నీలాంటి వేస్ట్ గాళ్ళ కోసము అండ్ ఇంకో వేస్ట్గా వేస్ట్ రాళ్ళ కోసం. అంటే వేస్ట్గా ఉంటారు కదా, పని పాట లేను సొల్లెవారం పెట్టే బదులు ఇది యూట్యూబ్ చెయ్యి, అప్పుడు ఈ సొల్లెవారాలు ఉండవు, ఏముండదు. ఒక వీడియో నువ్వు కంటెంట్ క్రియేట్ చేసి ఒక మూడు వందల లైక్స్ నువ్వు కొట్టించి చూపించరా, ఇక నేను ఈ ఛానల్ డిలీట్ చేస్తా. అంత ఈజీ అనుకుంటున్నావా? నువ్వు కామెంట్ పెట్టినంత సేపు పట్టదు నేను డిలీట్ చేయడం. కానీ నాకు ఇష్టం లేదు. ఎందుకు? కంటెంట్ ఉందా లేదా అనేది నిన్ను చూడమని నేను అడిగానా? ఇంకేదో అడిగావు, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అంటే నిన్ను పర్టికులర్గా అడిగానా? నచ్చినోడు like కొడతాడు, నచ్చనోడు జస్ట్ చూస్తాడు కదా. అసలు ఏముంది ఏంటి అనేది నువ్వు వచ్చి నా వీడియో చూస్తున్నావంటే ఇందులో ఉందా లేదా అనటానికే. నువ్వు మరి ఒకప్పుడు లైవ్ చేయి లైవ్ చేయని ఎందుకు అంటున్నావురా? నీకు చేత కాదు, నీకు పెట్టడం రాదు. కామెంట్ పెట్టినంత ఈజీగా నేను డిలీట్ చేస్తా, అది నువ్వు పెట్టే లోపల నేను డిలీట్ చేసి పడేస్తా. ఏముంది, జస్ట్ బ్లాక్ కొట్టాననుకో, జస్ట్ నీ వీడియో కూడా నువ్వు కామెంట్ పెట్టిన విషయం ఎవరికీ తెలీదు, ఒక్క నాకు తప్ప. అర్థమైందా? మూసుకొని కూర్చో. వీడియో నచ్చితే చూడు, లేకపోతే దొబ్బేసి వెళ్ళిపో. అర్థమైందా? నేనేదో నా ప్రయత్నం నేను చేస్తున్నాను, ఓకేనా?
ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళు, వెళ్ళి నా పాపులర్ వీడియోస్, పాపులర్ షార్ట్స్ ఒకసారి చూడు. ఏమి కంటెంట్ లేనిదే నాలుగు వేల ఏడు వందల మంది వస్తారా మెంటలోడా? నీకు మైండ్ పనిచేస్తుందా? నేనే మెంటల్ అని అనుకుంటే నాకంటే మెంటలోడ్లాగా ఉన్నావు నువ్వు. నేను ఏం చేశానంటే ఈ ఈ పర్సన్ ఇప్పటి నుంచి కాదు, నేను లైవ్ చేస్తున్నప్పటి నుంచి, ఐపీఎల్ మ్యాచ్ జరుగుతున్నప్పటి నుంచి ఈ పర్సన్ నాకు తెలుసు. ఆ ఎందుకులే మామూలుగా ఇప్పుడు యూట్యూబ్ అన్నప్పుడు నెగిటివ్ అండ్ పాజిటివ్ రెండూ ఉంటాయి. సరేలే లైవ్ చేసినప్పుడు వీళ్ళందరూ కనెక్ట్ అయినా ఈ పర్సన్ ఇంకా వదలట్లేదంటే మిగతా వాళ్ళు జస్ట్ చూసి సరే నీకు కంటెంట్ నచ్చకపోతే చెప్పు, నీకు చేత కాదు, నీకేం కంటెంటో కావాలి చెప్పరా బాబు, అదే చేద్దాం, నువ్వు తినవు అదేంటో అంటారు. ఏదో కామెంట్ గుర్తుకొచ్చింది, ఏదో అబ్బా నాకు గుర్తుకు రావట్లేదు. బోడి లింగం అని ఏదో ఉంటుంది, వెయ్యి లింగాల్లో బోడి లింగానివి నువ్వు, నీ కామెంట్ ఎవడు పట్టించుకుంటాడు చెప్పు. ఈసారి నువ్వు కామెంట్ చేసావు అనుకో, అది నేను ఓపెన్ చేసే లోపల నిన్ను రిమూవ్ చేసి బ్లాక్ చేస్తా, మళ్ళీ నువ్వు వేరేది క్రియేట్ చేసుకోవాలి. అవసరమా నీకు చెప్పు? మిగతా వాళ్ళకి లేని బాధ నీకెందుకురా, నాకు అర్థం కాదు. నీకోసమే ఈ వీడియో తెలుసా, నేను ఆల్రెడీ కంటెంట్ క్రియేట్ చేసి రెడీ చేసుకున్న వీడియోని పక్కన పెట్టి నీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకో, కింద కామెంట్ చేసావనుకో నువ్వు, నేను ఒక్కటే ఛాలెంజ్ విసురుతున్నా, తమ్నైల్లో కూడా అంతే, నువ్వు ఒక వన్ ఒక వంద మంది కాదురా, ఒక యాభై మంది చేత ఈ వీడియో బాగాలేదని చెప్పు, నేను ఛానల్ తీసేస్తా నీకు దమ్ముంటే. లేదు నాకు దమ్ముంది అని నువ్వు అనుకుంటే గనక నువ్వు వీడియో చేయరా, నువ్వు ఒక్క వీడియో ఒక టెన్ మినిట్స్ వీడియో చేయరా, నీ కింద నువ్వు అంత పెద్ద పోటుగాడివైతే నీకు వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయి, నువ్వెంత పెద్ద టోపుగాడువో నేను చూస్తా. నీకు చేత కాదు, యువతలోనే చేతనేదు, అమ్మ పెట్టనేదు అడక తినేదు అన్నట్టు ఉంటావు. అవసరమారా నీకు నాతో మాటలు పడేయటం? నచ్చితే చూడు, లేకపోతే దొబ్బేయి, అంతేనా? ఈ విషయం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. ఇంకొకసారి నువ్వు వీడియో పెట్టావనుకో, నువ్వు కామెంట్ చేయకపోయినా పర్లేదు, నిన్ను మాత్రం రిమూవ్ చేస్తున్నా. నీకోసమే టూ డేస్ నుంచి నిన్ను చూస్తున్నా, ఎవ్వరు పెట్టని కామెంట్ నువ్వు మాత్రమే పెడుతున్నా. అలా పెట్టావు అంటే నేను ఇచ్చిన చనువు వల్ల నువ్వు అంత నెత్తికెక్కి కూర్చుంటున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకో, మంచిగా ఉంటే నా అంత మంచిది ఉండదు. నాకు కనుక తిక్క రేగిందనుకో ఏం చేస్తానో నాకే తెలియదు. పద్ధతిగా ఉన్నప్పుడు పద్ధతిగా ఉండని, నాదేదో నేను చేసుకున్నా, నీకు నచ్చకపోతే దొబ్బేయ్. అచ్చమైన తెలుగులో ఇంకా నాకు బూతులు వస్తాయి, బాగోదు. ఇది నేను ఇచ్చిన చనువు వల్ల నువ్వు ఇట్లా నెత్తికెక్కి కూర్చున్నావు అనే సంగతి నాకు అర్థమైపోయింది. ఈ పర్సన్ ఐపీఎల్ నుంచి నాకు లైవ్లో బాగా కనెక్ట్ అయ్యాడు అనమాట. ఆల్రెడీ వీడిని తిడుతూనే ఉన్నారు, అయినా వీడికి బుద్ధి సిగ్గు లేదు, వీడికి పని పాట లేనట్టుంది, ఏదైనా పని చూసుకోరా బాబు. నాకు పనికి లే నాకు పని లేకనే నేను యూట్యూబ్ చేసుకుంటున్నా, ఏదైనా పని ఉంటే యూట్యూబ్ ఎందుకు చేసుకుంటాను రా? యూట్యూబ్ స్టార్ట్ చేసిందే నీలాంటి ఎదవల కోసం, ఇంకా వేస్ట్ గాళ్ళు ఉన్నారు వాళ్ళ కోసం. నాకు యూట్యూబ్ గురించి తెలీదు, తెలుసుకొని మరీ నేను వీడియోలు చేస్తున్నానంటే ఇక నువ్వు అర్థం చేసుకో, మూసుకొని ఉండు. ఓకే బాయ్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.